శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఆర్థికపరమైన అంశాలలో మనల్ని ఎంతో ఇబ్బంది పెట్టేటువంటి అంశం ఏదైతే ఉందో దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అదేమిటంటే, మనం మన జీవితం మొత్తంలో ఒకసారి కానీ ఒకటికి 10 సార్లు కానీ మనం చేసేటువంటి పొరపాటు ఏమిటంటే, ఎవరో స్నేహితుడు కానీ బంధువులు కానీ బాధల్లో ఉన్నారని, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకి ఖర్చులున్నాయని, అలాగే వాళ్ళేదో హాస్పిటల్ ఖర్చులు ఉన్నాయని, ఆసుపత్రిలో ఉన్నారని, వాళ్ళు అనేక రకాలైన ఇబ్బందుల్లో ఉన్నారనేటువంటి జాలితో మనం ఒకసారి కానీ ఒకటికి 10 సార్లు కానీ అక్కడున్న పరిస్థితిని బట్టి మనం వాళ్ళకి, ఎదుటి వారికి ఆర్థికంగా అప్పు ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇది దాదాపుగా ప్రతి మనిషి జీవితంలో, ప్రతి మనిషి ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా ఎదుర్కొనేటువంటి సమస్య. అయితే అలా అప్పిచ్చినప్పుడు అతను ఎంతో కృతజ్ఞత వ్యక్తం చేస్తాడు. మీరు చాలా మేలు చేశారండి, మీరు దేవుడితో సమానం అని చెప్పి అంటాడు. కానీ తర్వాత తిరిగి ఆ అప్పుని తీర్చేటప్పుడు చాలా ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. అయితే ఇలా ఇబ్బందులు పెట్టినప్పుడు మనకి ఎంతో బాధ కలుగుతుంది. అయితే దీంట్లో మరలా రెండు సందర్భాలు ఉంటాయి. మొదటిది ఏంటంటే, అతని దగ్గర నిజంగా లేక ఇవ్వకపోవడం. ఇక రెండవది కొంచెం ఇబ్బందికరమైనది, ప్రమాదకరమైనటువంటి సిట్యుయేషన్ ఏంటంటే, అతని దగ్గర డబ్బు ఉన్నప్పటికీ, అతనికి డబ్బు అడ్జస్ట్ అయినప్పటికీ కూడా మనకి తిరిగి అప్పు ఇవ్వకపోవటం, అంటే అప్పు తిరిగి తీర్చకపోవటం. ఈ రెండవ సందర్భంలో మాత్రం మనం మానసికంగా చాలా ఇబ్బందికి గురవుతాం. ఎవరికీ చెప్పుకోలేము. ఎందుకని చెప్పుకోలేమంటే, చెప్పుకుంటే ఎవరేమన్నాడు, అతను కరెక్ట్ మనిషి కాదు, అతను కరెక్ట్ పర్సన్ కానప్పుడు నువ్వు ఇచ్చావంటే నీ తెలివి తక్కువతనం అని మనల్ని విమర్శించే వాళ్ళు అధికంగా ఉంటారు. ఇది మనల్ని మానసికంగా, ఆర్థికంగా రెండు రకాల ఎంతో ఇబ్బంది పెట్టేటువంటి సందర్భం. ఇటువంటి సందర్భాలు మనిషి జీవితంలో ఎప్పుడో అప్పుడు ఒకసారి ఖచ్చితంగా వస్తాయి. అటువంటి సందర్భాలు రాకుండా జాగ్రత్త పడాలి. ఒకవేళ వచ్చేటట్లయితే ఏం చేయాలో మీకు చెప్తాను. ఇక రెండవ సందర్భం ఏంటంటే, కొద్దిమంది జీవనాధారం కోసం వాళ్ళ దగ్గరున్న కొద్దిపాటి మొత్తాన్ని వడ్డీలకు ఇస్తారు. వడ్డీలకు ఇచ్చినప్పుడు వాళ్ళు అప్పులు తీసుకుని మళ్ళీ తిరిగి కట్టరు.
కట్టనప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగా వాళ్ళ దగ్గర ఉండి కట్టకపోవటం, వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోవడం వల్ల కట్టకపోవటం అనేటువంటి రెండు సందర్భాలు ఉంటాయి. అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి రెమెడీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళ దగ్గర డబ్బు ఉండి ద్రవ్యం ఏర్పడి తీర్చకుండా కావాలని ఇబ్బంది పెడుతున్నటువంటి వాళ్ళకి చక్కటి పరిహారం కింద ఈ రెమెడీని నేను చెప్తున్నాను. అయితే ముందు ఇది చూసేటప్పుడు సహజ సిద్ధంగా మనం చేయవలసింది ఏంటంటే, ఒక సిద్ధాంతిగా జ్యోతిష్కుడిగా మనం ఎవరైతే అప్పిచ్చారో వాళ్ళ జాతకాన్ని పరిశీలించి వాళ్ళ జాతకంలో నష్టద్రవ్య ప్రాప్తి ఏమన్నా ఉందా లేదా అనేటువంటి అంశాన్ని పరిశీలించాలి. ద్వితీయాధిపతి ధనాధిపతి ఎక్కడున్నాడు అనేటువంటి విషయాన్ని పరిశీలించాలి. జరిగే దశాంతర దశలను పరిశీలించాలి. వాటికి తగ్గ రెమెడీస్ చేసి వాటికి తగ్గ పరిహారాలు కనుక పాటించేటట్లయితే మనకి ఆ ద్రవ్యం తిరిగి సంప్రాప్తం అవుతుంది. అంటే మనం ఇచ్చినటువంటి డబ్బు మళ్ళీ మనకి తిరిగి వస్తుంది. అయితే అన్ని సందర్భాల్లో మనకి ఇది సాధ్యపడదు. కారణం ఏంటంటే కొంతమంది ఆ దగ్గర జాతక చక్ర వివరాలు ఉండకపోవచ్చు, లేదా కొంతమంది దగ్గర చూపించుకునే అవకాశం పరిస్థితులు సాధ్యపడకపోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో నేను చెప్పేటువంటి ఈ చిన్న చిన్న తంత్ర ప్రక్రియలను గనక మీరు ఆచరించగలిగితే దాదాపుగా మీ ద్రవ్యాన్ని మీరు తిరిగి పొందటం అనేటువంటిది సాధ్యపడే అవకాశాలు చాలా ఉన్నాయి. నమ్మకంతో గనక ప్రయత్నించేటట్టయితే ఇవి సాధ్యపడే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. అయితే మనం 1కి 2 సార్లు అలాగే 1కి 4 పరిహారాలు చేసేటట్లయితేనే మనకి ప్రాప్తమవుతుంది. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నామంటే వస్తే మన గొప్ప, రాకపోతే మంది కాదని చెప్పడం కోసం అయితే ఖచ్చితంగా కాదు. కారణం ఎందుకంటే మనం ఎదుటివాడికి డబ్బిచ్చే రోజునే ఒకవేళ భరణీ నక్షత్రం రోజున కానీ మనకి సరిపడని తారాబలం ఉన్న రోజున కానీ ఎదుటివాడికి అప్పు గనక ఇచ్చేటట్లయితే ఆ డబ్బు తిరిగి రావటం చాలా కష్టసాధ్యం అవుతుంది. అలా కష్టసాధ్యమైనప్పుడు 1కి 2, 2కి 3 పరిహారాలు చేసుకోగలిగితేనే ఆ ద్రవ్యం మనకి తిరిగి సంప్రాప్తం అవుతుంది. ఈ విషయాన్ని స్పష్టం చేసి చెప్పటం కోసమే ఈ ప్రస్తావన అంతా తీసుకురావటం జరిగింది. కాబట్టి నేను ఇందాక చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మీరు అప్పిచ్చేటప్పుడు మీకు సరిపడని నక్షత్రాలలో పొరపాటును కూడా అప్పివ్వద్దు. అలాగే భరణి నక్షత్రం రోజున పొరపాటును కూడా అప్పివ్వద్దు. ఇటువంటి కొన్ని నియమాలను మీరు పాటించగలిగితే మీరు ఇచ్చినటువంటి ద్రవ్యం ఖచ్చితంగా తిరిగి వస్తుంది. అయితే నేను చెప్పిన ఈ చిన్న రెమెడీస్ని కనుక పాటించేటట్లయితే మీకు త్వరగా తిరిగి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. అవేమిటంటే, ఈ గ్రహస్థితులకి రెమెడీస్ చేసుకోగలిగిన వాళ్ళు చేసుకోండి, అదే కరెక్ట్, అంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. ఇదేంటంటే 1కి 2 పరిహారాలు తంత్ర ప్రక్రియలో చేయవలసి ఉంటుంది. ఇవి కనుక చేసేటట్లయితే సింపుల్గా ఉండేటువంటి ఈ రెమెడీస్తో మీ ద్రవ్యం మీకు తిరిగి వస్తుంది. అది మొట్టమొదటిది ఏంటంటే, ఎప్పుడు మీరు డబ్బులు పెట్టుకునేటువంటి పర్సు ఏదైతే ఉంటుందో, అంటే ఆడవాళ్ళైతే హ్యాండ్ బ్యాగ్స్ కానీ మగవాళ్ళైతే పర్సులు కానీ ఏవైతే ఉంటాయో అవి ఎటువంటి పరిస్థితుల్లో తోలు పర్సులు వాడవద్దు, అంటే లెదర్ బ్యాగ్స్ వాడవద్దు. మనకు వెంటనే సందేహం వస్తుంది, ఏమండి ఎక్కడికి వెళ్ళినా కూడా తోలు పర్సులు, leather bags, leather hand bags, leather పర్సులే ఉంటాయి కదా, వాటిలోనే కదా ఎవరైనా డబ్బు దాచుకుండేది, మీరు వాడవద్దు అని చెప్తున్నారు అని అంటాం. ఆ సందేహం రావటం మీకు సమంజసం. దీనికి కారణం ఏమిటంటే ఈ తోళ్ళు అంటే ఏదో ఒక జంతువు యొక్క చర్మం, అలాగే గోళ్ళు, వెంట్రుకలు, ఇవి శల్యవాస్తు కిందకి వస్తాయి. శల్యవాస్తు అంటే ఒక చనిపోయిన జీవి యొక్క అవశేషాలతో చేసేటువంటి ఈ వస్తువుల్లో గనక శుభకరమైన లక్ష్మీదేవి ఉంచేటట్లయితే ఇటువంటి ఇబ్బందులు ఖచ్చితంగా వస్తాయి. ఒకవేళ ఇటువంటి ఇబ్బందులు రాకపోయినా అనేక రకాలైన ఆర్థిక సమస్యలు ముప్పటిగా మన మీద ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక మనం ఆల్రెడీ డబ్బులు ఇచ్చి ఇరుక్కుపోయి ఉన్నాం కనుక మనం చేయవలసింది ఏంటంటే, మొట్టమొదటగా పాటించవలసిన నియమం ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లో డబ్బుని, లక్ష్మీదేవి స్వరూపాన్ని మనం ఎటువంటి పరిస్థితుల్లో లెదర్ బ్యాగ్స్లో ఉంచకండి. ఇది మొట్టమొదటి రెమెడీ. ఇక రెండో రెమెడీ ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ సూర్యాస్తమయం తర్వాత పాలు తాగద్దు. ఇది ఒక విచిత్రమైన రెమెడీ. దీని గురించి ఆలోచించకుండా ఈ రెమెడీని యాజ్ it ఈజ్గా పాటించండి. మూడో విషయం ఏంటంటే, మీ ఇంటి ఆవరణలో జస్ట్ కుండీలో కానీ ఖాళీ ప్రదేశం ఉంటే ఆ మట్టిలో కానీ మల్లె చెట్టును కానీ జాజి చెట్టును కానీ పెంచుకోండి. వాటికి ప్రతిరోజు చక్కగా నీళ్లు పోయండి, అవి ఎండిపోకుండా చూసుకోండి, ఆ పూలని వాడుకోండి. అలా గనక చేసేటట్లయితే ఖచ్చితంగా మీకు నష్టద్రవ్య ప్రాప్తి జరుగుతుంది. అంటే మీరు ఎవరికైతే డబ్బిచ్చి ఇరుక్కుపోయారో ఆ ద్రవ్యం తిరిగి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ప్రాచీన తంత్రం. ఇక చిట్ట చివరిగా మీరు ఇలా అనేక రకాలైన ఆర్థిక ఒడిదుడుకులతో, సమస్యలతో, అప్పులు మనం కట్టవలసిన వాడు మన మీద ఒత్తిడి చేస్తాడు, మనం మనకి ఇవ్వవలసిన వాడు ఎటువంటి పరిస్థితుల్లో ఇవ్వకుండా విసిగిస్తాడు. ఇటువంటి పరిస్థితులు జరిగేటప్పుడు ఇంకొక నాలుగవ రెమెడీ ఏంటంటే, మీ దగ్గర 4 వెండి గోళీలని మీ జేబులో ఎప్పుడూ మూటగా కట్టి ఉంచుకోండి. ఒకవేళ జేబులో ఉంచుకోవడం కుదరకపోతే మీరు మీ క్యాష్ కౌంటర్లో ఈ 4 వెండి గోళీలని గనక ఉంచేటట్లయితే మీకు నష్టద్రవ్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఆర్థికంగా కూడా మంచి అభివృద్ధిని సాధించగలుగుతారు. వ్యాపారంలో ఒడిదుడుకులు అనేటువంటివి సహజంగా జరుగుతాయి. వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా మంచి ఉచ్చ దశ ఉంటుంది, ఇబ్బంది పడే దశ ఉంటుంది. ఈ ఇబ్బంది పడేటువంటి దశలో అందరూ గ్రహస్థితులని చూపించుకొని వాటికి సంబంధించినటువంటి పరిహారాలని పాటించాలి. అయితే అది పాటించాలంటే వ్యక్తిగతమైన జాతకాన్ని పరిశీలించిన తర్వాత మాత్రమే మనం ఇదిగో ఈ కారణం వలన నీకు ఈ ఇబ్బంది వచ్చింది, ఈ పరిహారం ఈ గ్రహానికి చేసుకోగలిగినట్లయితే నీకు వ్యాపారాభివృద్ధి కలుగుతుంది, అలాగే నష్టద్రవ్యాన్ని తిరిగి పొందగలుగుతావు అనేటువంటి విషయాన్ని సూటిగా స్పష్టంగా చెప్పటం అనేటువంటిది జ్యోతిష్కుడిగా సాధ్యపడుతుంది. అవన్నీ ఇప్పుడు జరగనప్పుడు మనకి ఇమీడియట్గా అంటే తక్షణ రిలీఫ్ అంటారు చూడండి, ఇమీడియట్ రిలీఫ్ అంటే తక్షణంగా మనం ఈ సమస్యల్లోంచి బయటపడాలనుకున్నప్పుడు ఇలా నేను చెప్పేటువంటి చిన్న చిన్న తంత్రాలని, ప్రాచీన గ్రంథాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న తంత్రాలను గనక పాటించగలిగితే మీకు నష్టద్రవ్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే అప్పు ఇచ్చి మనం తిరిగి ఇబ్బంది పడకుండా ఆ సమస్యల్లోంచి మనం బయటపడేటువంటి అవకాశాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఓపెన్ అవుతాయి. ఆ ఆర్థికంగా ఆ డబ్బు కూడా మనకి తిరిగి వచ్చేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. ఈ పరిహారాలని నేను చెప్పినవన్నీ సింపుల్ పరిహారాలే. ఈ సింపుల్ పరిహారాలని మీరు పాటించి ఆర్థికంగా మంచి అభివృద్ధిని సాధించాలని, చక్కగా ఆ పోయినటువంటి ద్రవ్యాన్ని కూడా తిరిగి పొందాలని ఆ మహాలక్ష్మీదేవిని ప్రార్థిస్తున్నాను. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.